విదేశాలకు వెళ్లే స్టూడెంట్స్ కొరకు ఫ్లైట్ టికెట్ స్పెషల్ డిస్కౌంట్తో అందిస్తుంది భాస్కర్ ట్రావెల్స్. అది కూడా ఆన్లైన్ కంటే తక్కువ ధరలోనే. ఏపీటీఏ రిజిస్ట్రేషన్ కలిగిన travel agency Bhaskar travels, Pratibha school road, Jangareddygudem. Contact number nine eight four eight double five two one seven three మరియు nine zero one four double five two one seven three. Pushparaj జైలుకు అనంతరం బెయిల్పై జైలు నుండి బయటకు అనూహ్య ఘటనలు చోటు చేసుకున్నాయి. జైలుకు వెళ్లిన కొద్ది గంటల్లోనే హైకోర్టు మధ్యంతర బెయిల్ను మంజూరు చేసింది. Pushpa two benefit show సందర్భంగా హైదరాబాద్ సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన తొక్కిసలాట కేసులో చిక్కడపల్లి పోలీసులు cine hero Allu Arjun arrest చేశారు. అనంతరం పోలీస్ స్టేషన్కు తరలించి విచారించారు. ఆ తర్వాత గాంధీ ఆసుపత్రికి తీసుకెళ్లి వైద్య పరీక్షలు నిర్వహించి నాంపల్లి కోర్టులో హాజరుపరచగా న్యాయమూర్తి పద్నాలుగు రోజుల రిమాండ్ విధించారు. దీంతో అర్జున్ చంచల్గూడ జైలుకు తరలించారు. అర్జున్ పై నమోదైన కేసులో బిఎన్ఎస్ నూట ఐదు నాన్ బెయిలబుల్ సెక్షన్, అందువల్ల ముందు నుండి న్యాయ నిపుణులంతా అతనికి రిమాండ్ విధిస్తారని భావిస్తున్నారు. భావించినట్టుగానే allu arjun కు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించడం అనేది షాకింగ్ అని చెప్పాలి. ఇక అర్జున్ పద్నాలుగు రోజుల పాటు జైల్లోనే ఉండాల్సి ఉంటుంది. ఈ తీర్పును పోలీసుల ముందే ఊహించినట్టుగా ఉన్నారు. అందుకే హైదరాబాద్ లో పలు చోట్ల ట్రాఫిక్ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకున్నారు. అటు allu arjun తరలించబోయే చంచల్గూడ జైలు పరిసర ప్రాంతాల్లో పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. హైకోర్టులో కూడా allu arjun కు ఊరట లభించలేదు. అయితే కొద్దిసేపటి తర్వాత allu arjun ఈ అరెస్టు వెనుక రాజకీయ కోణం ఉందనేది అభిమానుల నుండి వస్తున్న ఆరోపణలు. అందుకనే శుక్రవారం అరెస్టు చేశారని, ఇక సోమవారం దాకా ఆయనకు బెయిల్ వచ్చే అవకాశం లేదనుకున్నారు. కానీ ఆయనకు మధ్యంతర బెయిల్ రావడంతో అభిమానులు ఆనందం వ్యక్తం చేశారు.